దేశంలో అప్రకటిత ఎమర్జెన్సీ కొనసాగుతోందని నిజామాబాద్ జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు ఆశన్నగారి జీవన్ రెడ్డి అన్నారు. అందులో భాగమే ఎమ్మెల్సీ కవిత అరెస్ట్ అన్నారు. త్వరలోనే కడిగిన ముత్యంలా ఆమె బయటకు వస్తుందని పేర్కొన్నారు. నిజామాబాద్ జిల్లా భారత రాష్ట్ర సమితి కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో జిల్లా అధ్యక్షుడు జీవన్ రెడ్డి మాట్లాడుతూ బీజేపీ కాంగ్రెస్ విధానాలపై మండిపడ్డారు. బీజేపీకి నచ్చిన వారిపై ఎలాంటి ఈడీ, IT దాడులు ఉండవన్నారు. ఎమ్మెల్సీ కవితపై అక్రమ కేసు బనాయించి జైలుకు పంపారని పేర్కొన్నారు. బీజేపీలో చేరితే వారిపై ఎలాంటి కేసులుండవని ఉదాహరణగా వెల్లడించారు. మరో పక్క రాష్ట్రంలో సైతం అమలు కాని హామీలిచ్చి ప్రజలను మోసం చేసిందని వెల్లడించారు. 6 వ్యారంటీలు, 420 హామీలను ఇచ్చిన కాంగ్రెస్ 100 రోజులలో నెరవేరుస్తామని చెప్పి ప్రజలను మోసం చేసిందని పేర్కొన్నారు. రైతులకు రుణమాఫీ కాలేదని, అలాగే రైతు బంధు అందలేదని పేర్కొన్నారు. అమలు కాని హామీలు ఇవ్వడం ఇందుకు నిదర్శనమన్నారు. బీఆర్ఎస్ కు స్పీడ్ బ్రేకర్ వచ్చిందని, తిరిగి అధికారంలోకి వస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రజలు మోసపోయి కాంగ్రెస్ ను గెలిపించాలని పశ్చాత్తాపపడుతున్నారని పేర్కొన్నారు. కొన్ని రోజులలో ఏమైనా జరగవచ్చని సంచలన కామెంట్ చేశారు. ఈ మీడియా సమావేశంలో శేఖర్, సుఖ్జిత్ సింగ్ ఠాకూర్, పలువురు నాయకులు పాల్గొన్నారు.
100 రోజుల్లో మార్పు తెస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా దేశంలో అటు మోడీ గారు, ఇటు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్రకటిత ఎమర్జెన్సీని నడిపిస్తూ ఉన్నారు. కేంద్రంలో రాష్ట్రంలో చూస్తూ ఉంటే చేసేటి పనులు పక్కన పెట్టి ఏం చేయాలనో అర్థం కాక దేశంలో అన్ని రాష్ట్రాలలో భయపెట్టిన విధంగానే తెలంగాణ రాష్ట్రంలో కూడా మా నిజామాబాద్ ఎమ్మెల్సీ కవితక్క గారిని అక్రమంగా ఎట్లాంటి ఎవిడెన్సులు లేకుండానే వారు అరెస్ట్ చేయడం జరిగింది. దాన్ని తీవ్రంగా నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడిగా ఈ ప్రాంత మా నాయకులందరూ మేము ఖండిస్తూ ఉన్నాం. ఎక్కడికక్కడ ఒక అప్రకటిత ఎమర్జెన్సీ నడిపిస్తూ ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో ఎమర్జెన్సీ పెట్టినటువంటి ఇందిరాగాంధీని మించినటువంటి ఎమర్జెన్సీ రాష్ట్రంలో కొనసాగుతుంది. జై మోడీ అంటే ఈడీనై బేడీనై. మోడీకి నచ్చిన వాళ్ళని జేబులో పెట్టుకుంటాడు, నచ్చని వాళ్ళని జైల్లో పెడతాడు. ఆయన ఒక ఫార్ములా ఏంటంటే ఆయనకు నచ్చితే జేబులా, నచ్చనోళ్ళు జైల్లో, చెప్తే విన్నోళ్ళు బీజేపీ పార్టీలా, చెప్తే వినకపోతే జైల్లో పెడతాం. మీరు మాతో పొత్తులు ఉంటారా, ఓకే, పొత్తులు లేకపోతే మిమ్మల్ని జైలుకు పంపిస్తామని చెప్పి దానికి నిదర్శనమే ఇవాళ మా బతుకమ్మ ఒక ఆడబిడ్డని చూడకుండా అక్రమంగా అరెస్ట్ చేసి వారిని జైల్లో పెట్టినారు. వారు ఆనిముత్యంలాగా బయటకు వస్తారు, నిర్దోషిగా బయటకు వస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ దేశంలో ఇప్పటి వరకు ఉన్న ఈడీ కేసులలో ఎవరైతే ఈడీ కేసులలో ఉన్నారో వాళ్ళందరూ మళ్ళా జై మోడీ జై బీజేపీ అనగానే వాళ్ళ మీద కేసులు లేకుండా పోయినాయి. మీడియా మిత్రులందరికీ తెలుసు, పక్క రాష్ట్రంలో సుజనా చౌదరి గారు, సీఎం రమేష్ గారు, బెంగాల్లో ముకుల్ రాయ్ టీఎంసీ నుంచి, మహారాష్ట్రలో నారాయణ రావే, అదేవిధంగా అస్సాంలో హేమంత్ బిశ్వా, అదేవిధంగా మధ్యప్రదేశ్లో జ్యోతిరాదిత్య సింధియా, ఇట్లా పేర్లు చెప్పుకుంటా పోతే కొన్ని వేల కేసులు ఉంటే దాంట్లో ఇప్పటివరకు దోషులుగా జైలుకు పంపించిన వాళ్ళు వందల వందల సంఖ్యలో ఉన్నారు. కాబట్టి దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది ముందే తెలుసు మాకు, మోడీ రాకుండా ముందే ఈడీ వస్తాయని చెప్పి గతంలో మా కవిత గారు కూడా చెప్పడం జరిగింది అనేక సార్లు. మోడీ రాకుండా ముందే ఈడీ వచ్చింది, ఈడీ అటు మోడీ గారు ఉన్నారు, మోడీ కంటే ముందు ఈడీ వచ్చి మా కవిత గారిని అరెస్ట్ చేయడం జరిగింది. దాన్ని తీవ్రంగా ప్రజలు కూడా ఖండిస్తూ ఉన్నారు అక్రమంగా, అదేవిధంగా అనవసరంగా, అంటే లేని పోని కేసులు ఎక్కడ కూడా దోషిగా నిర్ధారింపబడకుండానే ఇలా వారు జైలుకు పంపడం జరిగింది. ఇది ఈ దేశంలో కొత్త కాదు, అన్ని రాష్ట్రాల్లో జరుగుతూ ఉన్నది. ప్రకృతికి విరుద్ధంగా ఎవరైనా చేస్తే ఆ దేవుడే చూసుకుంటాడు. అటు కేంద్రంలో బడేబాయ్ అన్నాడు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చోటేబాయ్. 28 రాష్ట్రాల్లో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఈ దేశ ప్రధాని మోడీ గారిని బడేబాయ్ అని చెప్పలేదు. అంటే డబుల్ రిమోట్ కంట్రోల్లో నడుస్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే రెండు రిమోట్లలో నడుస్తున్నది. ఒకటేమో రాహుల్ గాంధీ, సోనియా గాంధీ రిమోట్, కాంగ్రెస్ రిమోట్, ఇంకొక రిమోట్ ఏమో బడేబాయ్ చోటాబాయ్, బడేబాయ్ సుబాన్ అల్లా, చోటాబాయ్ మాషా అల్లా. మా పెద్దన్న అని చెప్పిండు, బారాకుల్ మాఫ్ అన్నట్టుగా అన్నీ మాఫ్ అయిపోతాయి. ఇక పెద్దన్న అంటే అర్థమైపోయింది ఇక, నువ్వే నా పెద్దన్న, నా దేవుడు అన్నటువంటి ముఖ్యమంత్రి ఈ యొక్క ముఖ్యమంత్రి. ఆయన అన్నాడు 100 రోజులు ఆగమన్నాడు. అసలు విషయానికి వస్తా, మేము 100 రోజులు కాదు 111 రోజులు అవుతుంది. ఇలా 111 పంగనామాలు పెట్టిండు ఇట్లా. ఈ 111 కదా, ఈయన U3 ముఖ్యమంత్రి, ఉద్దర ముఖ్యమంత్రి, అదేవిధంగా యూట్యూబ్ ముఖ్యమంత్రి, యూటర్న్ ముఖ్యమంత్రి. ఇవన్నీ ఆపరేషన్ డైవర్షన్. మీరు ఇస్తున్న పథకాలు ఇవ్వండి. 420 కాంగ్రెస్ పార్టీకి, మీ 420 ఇది కాంగ్రెస్ పార్టీ. జిల్లా నాయకులంతే, జిల్లాల రివ్యూలు లేవు, అభివృద్ధి లేదు, మాట లేదు, ముచ్చట లేదు. ఆయనకేం అర్థమైతలేదు సుదర్శన్ రెడ్డికి, ఆయన ఏం చేయాలనో ఆయనకు అర్థమైతలేదు. పొద్దున మాట్లాడింది రాత్రికి యాదికుంటలేదు సుదర్శన్ రెడ్డికి. జిల్లా పరిస్థితి, జిల్లాకు దిక్కు లేదు, ఆయనకు మొక్కు లేదు. ఈయన చెప్పిన 420 పథకాలు, 420 పథకాల్లో ఆ రోజు చెప్పిండు రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ 9వ తారీఖు నాడు, డిసెంబర్ 9వ తారీఖు నాడు రైతులంతా 2 లక్షల రుణమాఫీ తీసుకోమని చెప్పిండు. మేము అంటని అడగలేం. నేను కూడా
డిసెంబర్ 9 నాడు నేను రాగానే మాఫీ చేస్తా.
ఏదో వస్తలేదు. డిసెంబర్ 9 తారీఖు నాడు
డిసెంబర్ 9 నాడు మాఫీ చేస్తారు.
ఏమైతే అసలు మైక్ లేదు దీంట్లో.
బ్యాంక్ పోయి 2 లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ 9 నాడు నేను రాగానే
రుణం లేని రుణం తెచ్చుకోమని చెప్పిండు రైతులకు. డిసెంబర్ 9 పోయింది, జనవరి 9 పోయింది, ఫిబ్రవరి 9 పోయింది, మార్చి 9 పోయింది. 111 రోజులు వచ్చినాయి. పంగనామాలు పెట్టిండు, మూడొకట్లు ఇట్లా అడ్డం నామాలు పెట్టేసిండు. ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మిగిలించినటువంటి 12,000 కోట్లను ఆ పార్టీ యొక్క కాంట్రాక్టర్లకు 12,000 కోట్లు, ఇటు 12,000 రైతు కూలీలకు ఇస్తాను, ఈ 12,000 ఎటు పోయిందో వాడు అయ్యాక తెలియదు. కానీ ఆ 12,000 కోట్లు మాత్రం మంత్రుల వాళ్ళ ఎమ్మెల్యేల యొక్క బిల్లులు చెల్లించడానికి మాత్రం కాలం కలిసి వచ్చింది వాళ్ళకని చెప్పి సందర్భం తెలియజేస్తున్నా. ఈ 12,000 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం దోచుకుంటే దొందు దొందే. అవినీతి కవల పిల్లలు ఎవరు ఈ రాష్ట్రంలో అంటే ఒకటి బీజేపీ పార్టీ, రెండు కాంగ్రెస్ పార్టీ. అవినీతికి కవల పిల్లలు వీళ్ళిద్దరు. ఆ 12,000 కోట్లు అక్కడ రేవంత్ రెడ్డి గారు కాంట్రాక్టుల బిల్లుల రూపంలో వారికి చెల్లిస్తే 12,000 కోట్ల ఎలక్టరేట్ బాండ్లు ఏవైతే ఉన్నాయో మరి ఈడీల ద్వారా పోయిన వాళ్ళు వీళ్ళు దాంట్లో ఈ రాష్ట్రంలో శరత్ చంద్రారెడ్డి కూడా ఒక 65 కోట్ల రూపాయలు ఎలక్ట్రో బాండ్ ఇచ్చారు. మీరు చూసిర్రు, మీ అందరికి తెలుసు. అంటే ఇలా వారు వచ్చి దయ్యాలు వేదాలు వల్లనట్టు కాంగ్రెస్ పార్టీ వచ్చి పొద్దున లేస్తే ఎమ్మెల్యేల అవినీతి, ఎంపీల అవినీతి, ముఖ్యమంత్రి అవినీతి, ఏం మాటలు మాట్లాడతారండి? అసలు ఈ దేశంలో అవినీతికి కేర్ ఆఫ్ అడ్రసే కాంగ్రెస్ పార్టీ అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఏ గల్లీలో పోయి, ఏ మూలన పోయి, నిజామాబాద్ జిల్లాలో కాదు, నిజామాబాద్ నుంచి రాహుల్ గాంధీ పోటీ చేసిన ప్రాంతం వరకు ఎక్కడ పోయి అడిగినా కానీ అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరంటే కాంగ్రెస్ పార్టీ అంటారు. నిజంగా కొంతమంది కాంగ్రెస్ నాయకులను పిలిచి అరే అవినీతి పార్టీ ఏదంటే అవినీతి పార్టీ మా కాంగ్రెస్ పార్టీ అన్న గుండె మీద చేతేసుకొని చెప్తున్నామంట. అట్లాంటిది అసలు అవినీతి చేసింది వాళ్ళు. భూమిలో బొగ్గు కుంభకోణం, భూమి మీద కార్ల కుంభకోణం, ఆకాశంలో అగస్ట కుంభకోణం, అంతరిక్షంలో 2G scam చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా బెయిల్ మీద ఉన్న పార్టీ, బెయిల్ మీద ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఇవాళ మా మీద ప్రతినిత్యం మా కార్యకర్తలను బెదిరించుడు, మా నాయకులను బెదిరించుడు, వేల కొద్ది కేసులు పెట్టు. ఈ జిల్లాలో సుదర్శన్ రెడ్డికి అడుగుతా ఉన్నా నేను, సుదర్శన్ రెడ్డి గారు ఇంకా మంత్రి కాలే నువ్వు, వయసు కూడా మీద పడ్డది, నీకు ఇచ్చేటట్టు కూడా లేరు. పొద్దున చెప్పింది రాత్రి మర్చిపోతుండు, రాత్రి చెప్పింది పొద్దున మర్చిపోతుంది. బెదిరిస్తుండు, నీ బిల్డింగ్ కూలగొడతా, నీ కరెంటు కట్ చేస్తా, నీ ఇంటికి వస్తా, మీ నాయకుల మీద కేసు పెడతా, మీ సర్పంచులకు బిల్లులు ఇయ్యం. నీ అబ్బ సొమ్మ మిస్టర్ సుదర్శన్ రెడ్డి గారు, మీరు మాట్లాడడానికి జిల్లాలో నువ్వేందా ఇచ్చేది? ఊర్లను బాగు చేసింది మా రక్తం చెమట పెట్టి మా సర్పంచులందరూ పనిచేసి అక్కడ కూర్చొని వైకుంఠ ధామాల నుంచి డాంబర్ రోడ్లేసి, సీసీ రోడ్లేసి పనిచేసి ఇలా వేల కేసులు పెడుతున్నారు 3 నెలల్లో. ఒకవేళ మేమే కనుక 10 సంవత్సరాలు ఇక్కడ అధికారంలో ఉన్నాం, జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాం, మేము తలుసుకుంటే ఆనాటి ఎస్పీలతోని వాళ్ళతోని కలిసి కలిసి కొన్ని కల్పిటెడ్ కేసులు పెట్టాలంటే ఇవాళ ఒక్క కాంగ్రెస్ నాయకుడు ఈ జిల్లాలో మిగలకపోతుండే. ఉంటున్నారండి ఇవాళ ఈ చైర్మన్లు, ఈ జిల్లాలో గెలిచిన వాళ్ళు, ఈ సుదర్శన్ రెడ్డి, ఈ మహేష్ కుమార్ గౌడ్ గారు, వాళ్ళు వీళ్ళు ఉంటున్నారా జిల్లాలో? మేము ఎప్పుడైనా మహేష్ కుమార్ గౌడ్ మీద కేసు పెట్టామా అండి? సుదర్శన్ రెడ్డి చీప్ లిక్కర్ మంది రక్తం తాగుతుండు. అక్కడ హైదరాబాద్లో 20 ఏళ్ళ నుంచి చీప్ లిక్కర్ తయారు చేస్తున్నా, మా మీడియా మిత్రులకు తెలియదు. కొన్ని వేల మంది లివర్లు ఖరాబ్ చేస్తుండు ఈ సుదర్శన్ రెడ్డి. ఎంతమందిది? వేల మంది చీప్ లిక్కర్ మ్యానుఫ్యాక్చర్ ఉంది నాకు. చీప్ లిక్కర్ మీదనే బతాడు, లిక్కర్ మీద బతికినాడు, కళ్ళు దందా చేసి బతికినాడు ఈ జిల్లా బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్. ఆయన వచ్చి పెద్ద పెద్ద ఏతులు మాట్లాడుకుంటా, బిడ్డ మేము కేసులు పెడతాం, మీరు రండి, డిసిసి చైర్మన్కి అవిశ్వాసం పెడతాం, మా దళితుడు జనరల్ సీట్లో ఎంపీపీ ప్రభాకర్ని పెట్టాం, ఒక దళితుడు ఓర్వలేక వాడిని తీసేసి నా తమ్ముడు, నా సొంత తమ్ముడు లెక్క ప్రభాకర్ని పెట్టి ఆయన మీద అవిశ్వాసం పెడతా అంటారు. ఆర్మూరులో మున్సిపాలిటీ మీద అవిశ్వాసం. నీకు దమ్ముంటే ప్రజల దగ్గరికి వెళ్ళు. ఇవాళ మేము ఓడిపోయినాం, ఓడిపోయిన తర్వాత 100 రోజులు అన్నావు, 100 రోజుల్లో మార్పు అన్నావు, నీ మార్పు కోసం ఇవాళ ఆగినాం మేము. బిడ్డ జాగ్రత్త, ప్రతిదానికి ఒక గోడకు బంతిని ఎంత స్పీడ్తో కొడితే అది అంత స్పీడ్తో వాపస్ వస్తుంది. నువ్వు చేతులేపితే మాకు 60 లక్షల సైన్యం ఉంది. నిన్నటిదాకా వండుకున్నావు నువ్వు. ఒక్కరోజు జిల్లాలో ఓడిపోయిన తర్వాత 10 సంవత్సరాల్లో ఒక్క రోజు అభివృద్ధి.